ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి, ఒక కస్టమర్ ఇది. శారీ అయితే మనకి ఈ విధంగా వచ్చింది చూడండి. మొత్తం ఈ శారీ వచ్చేసి ఆర్గంజా అనమాట. ఆర్గంజాలో మనకి సిల్వర్ గోల్డ్ కాంబినేషన్ లో బూటాస్ వచ్చినాయి. బార్డర్ వచ్చేసి గోల్డ్ వచ్చింది. దీనికి పికో ఫాల్ అయితే కంప్లీట్ అయిందండి. శారీ అయితే ఓవర్ శారీ మనకి ఇక్కడ తక్కువ వచ్చి శారీ పన్న తక్కువ వచ్చింది చూడండి. ఇలా చెక్కుడు కొంగు ఉంటది కదా, స్టార్టింగ్ మనం చెక్కుకుంటాం కదా, అటు సైడ్ మనము ఈ విధంగా మీటర్ పీస్ వేసుకోవచ్చు అనమాట. తక్కువ ఉన్నప్పుడు మనకు నచ్చిన చీరలకి చింగులు రానప్పుడు ఇలాంటి క్లాత్ అయితే మనం వేసుకుంటే ఒక మీటర్ వేసుకుంటే సరిపోతుందండి. అది కూడా మన క్లాత్కు ఏదైతే మ్యాచింగ్ అయిపోతుందో సో అలాంటిది తీసుకోవాలి. అలాగే జార్జెట్ తీసుకోవచ్చు, క్రేప్ తీసుకోవచ్చు, పాలిస్టర్ మాత్రం వేయకండి అసలే. పాలిస్టర్ ఏమైందంటే పీక్ వస్తుంది. సో క్రేప్ వేసుకోవచ్చు. షైనింగ్ ఉన్న శారీస్కి అయితే సాటిన్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా వేసుకొని మనం కట్టుకుంటే మాత్రం చీర ఇంకా చాలా పొడవుగా వచ్చేసి మనకి చింగులు కూడా కూర్చుంటాయి అనమాట. సో ఓవరాల్గా శారీ అయితే ఇది. ఇది ఒక చిన్న టిప్, నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన బ్లౌజ్ వచ్చేసి నేను ఇలా కుట్టాను. బ్యాక్ వచ్చేసి round neck, front round neck, cross cut blouse. మీరు ఎక్కడ చూసుకున్నా ఈ బ్లౌజ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. షేప్ పట్టి లోడింగ్, పైపింగ్ లోడింగ్ తోటి నీట్గా ఉంటుందండి. హ్యాండ్ వర్క్ వచ్చేసి అయితే ఈ విధంగా వచ్చింది మనకి బార్డర్. సో ఇదన్నమాట. మీకు ఒకవేళ మన ఛానల్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి అప్డేట్స్ అయితే ఇస్తుంటాను. So thank for watching all of you.